ఒకే ఒక వాక్యం మీకు చూపించాలని ఆశపడుతున్నాను. గలాతీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఆరో వాక్యం. ఒకరినొకరు వివాదం రేపకయు, ఒకరి యందు ఒకరము అసూయపడకయు, వృథాగా అతిశయపడకయు కుందము. సరే, ఇక్కడ వివాదం గురించి, అసూయ గురించి, అతిశయం గురించి చెప్తున్నాడు. ఈ మూడు కార్యములు ఎప్పుడు మనలోకి వస్తుందని చూస్తే, ఎప్పుడైతే మనం ఇతరులతో కంపేర్ చేస్తుంటామో అప్పుడే ఈ అసూయ, అతిశయము, కోపము, క్రోధము, కుళ్ళు, కుట్ర ఇవన్నీ కూడా ఎప్పుడు కలుగుతుందంటే ఎప్పుడైతే మనం ఇతరులతో కంపేర్ చేస్తుంటామో అప్పుడే ఇవన్నీ కలుగుతుంది. అందుకోసమే ఈ వాక్యం రాయడానికి ముందే పౌలు గారు చాలా చక్కగా రెండు కార్యముల గురించి చెప్పి ఉంటాడు. శరీరానుసారమైన కార్యముల గురించి, ఆత్మఫలం గురించి చెప్పినట్టు మనం చూస్తున్నాం. శరీరానుసారమైన కార్యం ఏంటి ఏంటి? మత్సరము, క్రోధము, కక్షలు, భేదములు, విపత్తులు, ఇవన్నీ కూడా శరీరానుసారమైన కార్యం. ఎప్పుడు ఈ శరీర కార్యములకు నేను తిండి పెడతారో తెలుసా? ఎప్పుడైతే ఒక వ్యక్తి నన్ను గొప్పగా చూడాలి, అతనైతే నేను గొప్పగా ఉండాలి, బాగా బ్రతకాలి అని ఎప్పుడైతే మీరు ఆలోచిస్తారో అప్పుడు మీకు తెలియకుండానే ధనాశ వస్తుంది, అసూయ వస్తుంది, క్రోధం వస్తుంది, అతిశయం వస్తుంది, అందరు కూడా నేను బాగుండాలి అనుకుంటాం. ఇవన్నీ వచ్చిందంటే నీ శరీరానుసారమైన కార్యములకు నువ్వు తిండి పెడుతున్నావు అని అర్థం. మీకు ఇంకా ఈజీగా చెప్తాను చూడండి. ఈ యోసేపు ఉన్నాడు కదా, ఈ యోసేపుని వాళ్ళ అన్నులు కొట్టి హింసించి తీసుకెళ్లి బాయిలో వేసి ఆ బాయిలు తీసుకొచ్చి బయటకు అమ్మేసా కూడా యోసేపు ఏమనుకోలేదు, వీళ్ళ ముందు నేను గొప్పగా బతికి చూపించాలి, గొప్పగా ఎదిగి చూపించాలి, నేను ఎవరో చూపించాలని ఏ మాత్రం అతిశయపడలేదు. ఎందుకో తెలుసా? చివరిలో వాళ్ళ అన్న వాళ్ళు అతని దగ్గరికి వచ్చినప్పుడు అతని మాటలు చాలా గొప్పగా ఉంటుంది. చూడండి, మీరు ఎందుకు నన్ను చూసి భయపడుతున్నారు? ఇలాంటి స్థితి ఒకటి వస్తుందని చెప్పి దేవుడు నన్ను ఉన్నత స్థాయిలో పెట్టి ఉన్నాడు, మిమ్మల్ని అందరూ ఆదరించడానికి కొరకే నన్ను పెట్టి ఉన్నాడు అని. సో మన అందరూ కలిసి దేవుని స్తుతిద్దాము రండి అని చాలా అందంగా ఉంటుంది ఆ మాటలు. చూడండి, యోసేపు మా అన్న వాళ్ళ కన్నా నేను గొప్పగా ఉండాలి, ఈ స్థితిలో ఉన్నానని ఏ మాత్రం గర్వించకుండా దేవునికి నచ్చే విధంగా నేను బ్రతకాలి అని ఆత్మానుసారమైన ప్రేమను, ఆత్మానుసారమైన సమాధానాన్ని అక్కడ చూపిస్తున్నట్టు మనం చూస్తున్నాం. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటో తెలుసా? తండ్రి యొక్క హృదయాన్ని, కుమారుని యొక్క హృదయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. పాత నిబంధనలో తండ్రి యొక్క హృదయం ఎలా ఉంటుందో తెలుసా? తన కుమారుడు ఉన్నత స్థాయిలో ఉన్నతంగా జీవించాలని అనుకుంటాడు. తర్వాత కొత్త నిబంధనలో ఆయన పిల్లలైన మనము, ఆయన కుమారులుగా ఉన్న మనం ఎలా ఉండాలంటే, మొదటిగా ఆయన్ని ప్రేమించి ఆయనలాగా జీవిస్తూ, రెండవ ఆజ్ఞగా నిన్ను వలె నీ పొరుగు వాళ్ళని ప్రేమించే వారంగా మనం ఉండాలి. ఇతరులు ఎదుట బ్రతికి చూపించడానికి దేవుడు మనల్ని ఏర్పరచుకోలేదు. ఇప్పుడు అన్ఫార్చునేట్ గా క్రైస్తవుల ప్రసంగం ఎలా అయిపోయిందంటే, అతనికి ముందు దేవుడు నిన్ను గొప్పగా పెడతాడు, ఇతనికి నేను ఎక్కువగా దీవిస్తాడు, అతనికి ముందు దేవుడు నిన్ను గొప్పగా ఉంచుతాడు, అతను సిగ్గుపరచలా దేవుడు నిన్ను ఉన్నత స్థాయిలో పెడతాడని. ఒక ఎందుకు ఒకప్పుడు నేను కూడా అలానే అనుకున్నా. కానీ దేవుడు మనల్ని ప్రేమించమని చెప్పి ఉన్నాడు, ఇతరులతో పోటీ పడమని కూడా చెప్పలేదు. ఆశీర్వాదకరమైన మాటలు మాట్లాడడాన్ని దేవుని వాక్యం సెలవిస్తుంది. సో ఇతరులతో మన పోటీ పడే కొంతికి శరీరానుసారమైన క్రియలు మనం పెరుగుతుంది. కొంచెం ఆలోచించి చూడండి, ఈ భూమిలో మీకు విలువైన వాహనాలు, విలువైన వస్త్రాలు, విలువైన భవనాలు కలిగి ఉండి దాన్ని చూసి వావ్ అని చెప్పడానికి ఒక్క మనిషి కూడా ఈ భూలోకంలో లేదనుకోండి, మనకి క్రోధం వస్తుందా? అసూయ వస్తుందా? అతిశయం వస్తుందా? మన దగ్గర ఉన్నవన్నీ విలువైనదే, కానీ దాన్ని చూసి వావ్ అని చెప్పేదానికి ఎవరు లేదు కాబట్టి, సో ఇదే ఒక పెద్ద బెస్ట్ ఎగ్జాంపుల్. సో ఈ మాంసక్రియలన్నీ కూడా ఇతరులకి ఇష్టానుసారంగా జీవించినప్పుడు మాత్రమే ఈ మాంసక్రియలు బయటపడుతుంది. సో మనం ఎప్పుడైతే దేవునికి ఇష్టానుసారంగా ఆత్మానుసారంగా జీవితం జీవిస్తామో, సో అప్పుడు ఆత్మానుసారమైన ఫలము మీలో ఫలించడము మీరే చూస్తారు. దేవుడి మాటను దీవించిన గాక. ఎంతో మించిన సమయాన్ని బట్టి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరొక మాటతో మళ్ళీ కలుద్దాం. God bless you. Amen.
దేవునికి మహిమ కలుగును గాక. దేవుని పరిచర్యలో భాగంగా మేము ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లాలో నూతన చర్చి నిర్మాణం జరుగుచున్నది. ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వాలంటే మీ ప్రియమైన కానుకను సమర్పించండి. దేవునికి మహిమకరంగా జీవించండి. దేవుడు ఉత్సాహముగా ఇచ్చు వారిని ప్రేమించును. యొక్క అకౌంట్ డీటెయిల్స్ని, మా ఫోన్పే నంబర్ని మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. మీ కానుకలను సమర్పించి దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోండి.